Audio Jungle.
మీకు ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టేదానికి మేము జాగీర్ కాదు ఇది.
మేము మామూలుగా టైము ఒక్కోసారి గంట కానీ లేట్ అవుతుంది, గంట గంటన్నర కానీ లేట్ అవుతుంది.
అవును, మీరు లేట్ అయితే కావచ్చు, మేము వచ్చినాం కదా.
మీరు అందరు వచ్చినాకనే మేము మొదలు పెడతాము.
మీరు మీరు వాళ్ళు పెట్టుకునేది లేట్ కావచ్చు. ఎమ్మెల్యేలు వచ్చినారు,
మీరు మూడుకే మీరు అంత తొందరగా ఎందుకు వచ్చినారు?
ఎందుకు వచ్చినారు? ఇప్పుడు మీటింగ్ మూడున్నర మూడున్నరకైనా మరి మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చినావు అని మాట్లాడతావు.
టైం టైంకి రావు సార్. మూడున్నరకు మేము మూడున్నరకు వచ్చినాము. ఇంకా అందరు రావాలి కదా, అధికారులు అందరు రావాలి.
రావాలి కదా మీటింగు,
అందరు వచ్చినాక మేము వచ్చినాము.
రావాలి కదా మీటింగ్కు.
ఇంకా అందరు వచ్చినాకనే అరగంట టైం అందరికీ, అందరు హాజరైనాక మేము వచ్చినాము.
ఇది మంచి పద్ధతి కాదు.
ఎవరు రాందే మేము వచ్చి ఏం చేయాలి ఈడ కూర్చొని? మూడున్నరకు వచ్చినాం మేము కూడా.
అందరు వచ్చినారు, మీరు రాలే.
మేము వచ్చినాం, మేము చాలా కూర్చున్నాం.
మీరందరూ మాట్లాడు మీరందరూ మాట్లాడుకొని రాలేదమ్మా.
ఈడ ఎవరు లేరు పైన. నేను వచ్చేసరికి
ఏ రాకపోతేనే మాకేం చిన్నతనం, మాకు చిన్నతనం కాదు, మీకు గౌరవం పెరగదు.
కాదు పెద్ద ఆయన, మేము వచ్చేసరికి ఎవరు లేరు అసలు. మేము మూడున్నరకు వచ్చినాం, ఎవరు లేరు అప్పుడు ఇక్కడ.
మూడు పదహైదుకి వచ్చి కూర్చోన్నాం.
మూడు పదహైదు ఎప్పుడు ఒకరు ఇద్దరు ఉంటే నేను వచ్చి కూర్చొని ఏం చేయాలి?
ఆ, మేడం ఆ, మేడం మూడు మూడు పదహైదుకి వచ్చి కూర్చోన్నాం మేడం.
మేము మూడుకు వచ్చినాము ఆఫీసులేకేమో,
మేము కౌన్సిల్ సమావేశంలో మూడు పదహైదు వచ్చి కూర్చున్నాం.
మీరు రాకలికే మేము వచ్చినాము.
మూడు మూడు ముక్కాలు అయితేనే అధికారులను అడిగినాము, ఏం సార్ ఎంత ఎన్నికి సార్ మీటింగ్ అని.
సార్ మీరు అందరూ వచ్చినాకనే మీ మీటింగ్ స్టార్ట్ చేస్తాం.
ఇది కౌన్సిల్ మీటింగ్ కదా మేడం, నాలుగే పెట్టాల్సింది, నాలుగే వచ్చింది కదా.
ఎవరు రాకపోతే వచ్చి ఏం చేయాలి మేము ఈడ? మేము నాలుగు గంటలకు ఐదుకు వస్తారు.
దానికి ఇచ్చేసిన గౌరవ
ఉండండి సార్.
సభా అధ్యక్షుల వారికి, తర్వాత ఈనాటి సభకు ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి, విచ్చేసినటువంటి కౌన్సిల్ సభ్యులందరికీ మరియు మీడియా సిబ్బంది అందరికీ నా నమస్సుమాంజలి. గౌరవ అధ్యక్షుల వారు ఈ నెల ఇరవై రెండవ తారీఖున ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదిన్నర గంటలకి సమావేశం ఏర్పాటు చేయవలసిందిగా మున్సిపల్ కమిషనర్ అయినటువంటి నన్ను ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తదనుగుణంగా నేను సంబంధిత క్లర్క్కు తర్వాత శాఖ అందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో దాని దాని ప్రకారంగా అందరూ కావాల్సినటువంటి అజెండా ఐటమ్స్ కానివ్వండి, మిగతా కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరిగింది. సో దీని ప్రకారంగా ప్రతి ప్రతి నెల మీటింగ్, ఎందుకంటే మీటింగ్ కమిషనరే మీటింగ్ సెక్రటరీగా వ్యవహరిస్తారు మేడం.
ఏ ఆ ఓబులేస్ గురించి మాట్లాడుతున్నారో ఓబులేస్ అనే వ్యక్తి కూడా నా అసిస్టెంటే మేడం. అతను సపరేట్ గా కేటాయించబడిన వ్యక్తి కాదు మేడం. నేను ఎవరైతే అవసరం అనుకుంటారో అక్కడికి ఉంచుతాను మేడం. ఇక్కడ ఎవరిని ఎక్కడైనా ఏ సీట్ అయినా ఉంచవచ్చు మేడం. కమిషనర్ గా నాకు అర్హత ఉంది, నాది నా నా సభ్యులు వాళ్ళంతా.
కాదు సార్, మీకు
తర్వాత మేడం దయచేసి వినండి మేడం, ప్రతి నెల మీటింగ్ సార్ దయచేసి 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 దయచేసి
ఏమంటున్నావు?
ఇంకేమంటున్నాము, దయచేసి దయచేసి దయచేసి
సపరేట్గా మాట్లాడతాను.
ప్రతి నెల ప్రతి నెల నేను ప్రతి నెల మీకు అజెండా నేను రూపొందించి మీకు అడ్రస్ చేసిన లెటర్ వచ్చిన మాత్రం మాత్రమే అజెండా ఐటమ్స్ అనుమతించబడతాయి మేడం. ఈ నెలలో నేను మీకు లెటర్ ఇవ్వడం కానీ అజెండా ఇవ్వడం కానీ చేయలేదు మేడం. దీనికి కారణం సిసి సిసి
కమిషనర్ గారు, కమిషనర్ గారు, చైర్మన్ సీసీ చైర్మన్ కి ఏమైనా ఇష్టం లేదా?
కాబట్టి నేను
చైర్మన్ ఇష్టం లేదా? ఎవరెవరు మధ్యలో తీసేయడానికి చైర్మన్ కు చైర్మన్ సీసీ ఆమె ప్రకారం నడుచుకోవాలా?
కమిషనర్ గా కమిషనర్ గా నేను అజెండా ఇవ్వకోకుండా నా సంతకం లేకుండా అజెండా
ఆమె ప్రకారం సీసీ.
చైర్మన్ అమ్మ, చైర్మన్ అమ్మ గారు, చైర్మన్ అమ్మ గారు ఉండండి, ఉండండి.
నా ప్రమేయం లేకుండా అజెండా ఎక్కడైతే సర్వ్
కమిషనర్ గారు,
మీకు
చేయబడిందో
కమిషనర్ గారు,
ప్రమేయం లేకుండా ఏం లేదు సార్,
నాకు
కమిషనర్ గారు, మీరు ఎక్కడికి పోండి.
మీకు తెలిసిందే అన్ని వచ్చింది, మీకు తెలియకుండా ఏం రాలేదు అజెండాలు.
కమిషనర్ గారు, కమిషనర్ గారు,
మీకేమని వచ్చి మీరు స్పందించినదే మాకు.
ఏడిపోతారండి మీరు? కూర్చోండి చెప్తా. మాట్లాడతాం కదా, మాట్లాడాలా? ఎక్కడికి పోతాము? మాట్లాడాలా కదా, మాట్లాడతాం కదా, మాట్లాడాలా కదా, మాట్లాడాలా?
డౌన్ డౌన్.
లేదు.
అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న కమిషనర్, అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న కమిషనర్, అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న కమిషనర్.
రాము తప్పుతానని ఎవరు అవసరం మీరు?
వాడు బాబు వచ్చాడు, వాడేవాడు బాబు గారు.
వాడు రాముగాడు వచ్చాడు.
ఈ పోలీసు వాళ్ళు ఏదంటే మా కౌన్సిల్ వాళ్ళకి మీరు రావడం ఏందయ్యా?
ఏంది వాళ్ళు
ఆ? మీరు ఎమ్మెల్యే గారిని కావాలంటే ప్రోటోకాల్ పిలుచుకొని పోండి.
మీ ఎమ్మెల్యే రాకూడదు.
రౌడీలా మీరు? పోలీసులు రౌడీలా? దొబ్బుతున్నారు ఇష్టం వచ్చిన ఆడోళ్ళు. ప్రెస్ మీట్ ఇప్పుడే చెప్తా
వీళ్ళకి జీతాలు ఇచ్చేది వేస్ట్ అయ్యా. జీతాలు ఇచ్చేది వేస్ట్. పెరడు రావడం పోవడం ఇదే పని. ఏదో సొట్టు దొరికించుకోవడం పోవడం, సొట్టు దొరికించుకోవడం పారిపోవడం. వీళ్ళకి జీతాలు ఇవ్వడమే వేస్ట్. ఎంఈకి, డిఈకి, ఏఈలకు ఈ కమిషనర్
నేనేమి చైర్మన్ కు నోరు లేదని.